Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ప్రేమ కలిగిన దేవుడు జగత్పునాది వేయబడక ముందే మనలందరినీ కూడా ఆయన ఏర్పరచుకున్నారు. మనము ఎలాగు తన ఎదుట ఉండాలో, ఎలాగు జీవించాలో ఆయన ముందుగానే నిర్ణయించారు. నిజముగా మనందరము కూడా దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నాము. ఆయన ఏర్పాటులో ఉన్న మనము ఎంతో ధన్యులము. దేవుడు మనల్ని ఆయనే ఏర్పరచుకున్నారు. ఈ మాట వినినప్పుడు ఎంతో ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఎందుకు అనంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన మహిమ కలిగినటువంటి దేవుడు. ఏ మంచి లేని మనలను, ఏ యోగ్యత లేని మనలను ఆయన ముందుగానే ఏర్పరచుకున్నారు. దేవుడు మనలను యథార్థవంతులుగాను పరిశుద్ధులుగానే ఆయన మనల్ని సృజించారు. మానవులమైన మనము దేవుని మాటకు అవిధేయులమై అపవాదికి లోబడి దేవుని యొక్క సహవాసమును, దేవుని యొక్క రూపాన్ని మనము కోల్పోయాము. మనము దేవునికి దూరమైపోయాం. అయినా కూడా ఆయన మనలను విడనాడలేదు. ఆయన మన కొరకు ఆ మహిమను విడిచి వచ్చి ఈ లోకములో మనందరి కొరకు యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన తన్ను తాను బలిగా అర్పించుకుని మనందరినీ మరలా తిరిగి తనలో ఏర్పరుచుకోవడానికి తనతో సహవాసమును కలిగి ఉండడానికి ఆయన మన కొరకు ప్రాణాన్ని అర్పించారు. సహోదరి సహోదరుడా, ప్రేమ కలిగిన దేవుడు మనల్ని శిక్షించలేదు, మనల్ని విడనాడలేదు, కానీ ఆయన మనలను మరలా తిరిగి మనము సహవాసము కలిగి ఉండడానికి మన దోష శిక్షనంతటినీ ఆయన సిలువ రక్తము చేత ఆయన మనలను పవిత్రపరచి, మనలను ఆయన విమోచించి, మరలా తిరిగి దేవునితో సహవాసము కలిగి ఉండడానికి గొప్ప రక్షణ భాగ్యాన్ని ఆయన మనకు కలగచేశారు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. ఎందుకనగా మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే మనము రక్షణ పొందుట కొరకే గాని ఆయన మనలను ఉగ్రత పాలు చేయడానికి కాదు. ఆ ఉగ్రత నుండి మనల్ని తప్పించటానికే ఆయన ఏర్పాటు చేసుకున్నారు. సహోదరి సహోదరుడా, నీవు దేవుని ఏర్పాటులో ఉన్నావు అనే విషయాన్ని నీవు గనక జ్ఞాపకము చేసుకోగలిగితే, ఆయన ఏర్పాటులో ఉన్న మన జీవితాలలో దేవుడు తన ప్రణాళికను, తన చిత్తమును తగిన కాలమందు ఆయన నెరవేర్చి మన జీవితంలో ఆయన గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. కనుక మనము రక్షణ పొందడం కొరకే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు ఆయన మనల్ని పిలుస్తున్నాడు. ఎందుకు ఆయన మనల్ని పిలుస్తున్నాడంటే, ఆయన మనలను పరిశుద్ధులుగాను పవిత్రులుగాను చేసి, ఆయన మనలో ఉన్న అపవిత్రతనంతటినీ తొలగించి పరిశుద్ధులుగా తన ఎదుట నిలవబడగలిగినట్లు దేవుడు మనలందరినీ ఈ ఉదయకాలము ఆయన ఏర్పాటు చేసుకుని ఆయన పిలుస్తున్నారు. ఆయన పిలుపుకు మనము విధేయులమై ప్రభు యొద్దకు వచ్చినట్లయితే ఆయన మనలందరినీ కూడా ఆ నిత్య నాశనము నుండి ఆయన తప్పించి ఆయన మనలను పవిత్రులుగాను పరిశుద్ధులుగాను చేసి ఆయన ఎదుట నిర్దోషులుగా మనలను ఆయన నిలువబెట్టి తన నిత్య రాజ్యానికి వారసులుగా చేయగలిగిన దేవుడు. సహోదరి సహోదరుడా, మరి ఈ ఉదయకాలము మన బలహీనతలను, మన పాపములను, మన అవిధేయతను ఒప్పుకుందాం. దైవ కనికరాన్ని పొందుదాం. దేవుని ఏర్పాటులో ఆయన చిత్త ప్రకారము మనము జీవిందాం. ఆ నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. అలాంటి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అల్పులము అయోగ్యులమైన మమ్ములను మీరు ఏర్పాటు చేసుకుని మీ ఏర్పాటులో మమ్ములను మీరు నడిపిస్తున్నందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకా ఎవరైనాను మీ ఏర్పాటును ఎరుగక లోకములోను పాపములోను జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలమే మీరే వారిని దర్శించి వారిలో ఉన్న అపవిత్రతనంతటినీ తొలగించి మీ సిలువ రక్తము చేత కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ ఎదుట నిలబడగలిగిన కృప మాకందరికీ మీరు దయచేసి మీరే బలపరిచి ఆశీర్వదించమని ఈ ఉదయకాలం ఈ ప్రార్థన ఏకీభవించిన వారందరి జీవితాల్లో మీ గొప్ప ఏర్పాటులోనికి వారందరూ రాగలిగినట్లు మీరే కృప చూపించి మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.